Hi, hello, welcome back to our channel. ఈరోజు మనం మన కిచెన్లో కొబ్బరి పాలతో బిర్యానీ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ బిర్యానీ అనేది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అలాగే చాలా తక్కువ టైంలో త్వరగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ టేస్టీ కొబ్బరి పాల బిర్యానీ చూడాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఒక కొబ్బరికాయని తీసుకుని అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మంచిగా వాష్ చేసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తరువాత కొబ్బరి ముక్కలను ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఆ కొబ్బరిలో కొబ్బరి పాలను తీసుకోవటానికి ఒక కాటన్ క్లాత్ని తీసుకుని మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఆ కాటన్ క్లాత్లో వేసుకోండి. మొత్తం కొబ్బరిని ఆ క్లాత్లోకి తీసుకున్న తర్వాత పైన పట్టుకుని గట్టిగా పిండుకోండి. పిండిన తర్వాత కొబ్బరి పాలన్నీ బయటకు వచ్చి మిగతా పీచు ఉంటుంది కదా, అందులో కొంచెం వాటర్ని వేసుకుని మళ్ళీ మిక్సీలో వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. మిగతా వాటిలో కూడా అలాగే కొబ్బరి పాలను సపరేట్ చేసుకోండి. కొబ్బరి పాలను మరీ పలచగా వాటర్ వేసుకుని చేసుకోకండి. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడం కోసం ఒక మందపాటి గిన్నెను పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీరా, అలాగే 2 అనాస పువ్వులు, ఒక మరాఠీ మొగ్గను వేసుకోండి. జాపత్రి అనేది చాలా చిన్నది వేసుకోండి. చిన్న రాతి పువ్వు, అలాగే 3 లవంగాలను కూడా వేసుకోండి. దాల్చిన చెక్కలు 2, అలాగే బిర్యానీ ఆకులు 2 వేసుకోండి. తర్వాత 2 చిన్న ఆనియన్స్ని తీసుకుని నిలువుగా కోసుకుని వేసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టమాటా ముక్కల్ని సన్నగా కోసుకుని వేసుకోండి. అవి మొత్తం కుక్ అయిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు కొబ్బరి పాలను వేసుకోండి. కొబ్బరి పాలు అనేవి ఒక గ్లాసే అయినట్టయితే ఇంకొక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. తరువాత రుచికి సరిపోయేంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, అలాగే కొత్తిమీరను కూడా వేసుకోండి. తరువాత మూత పెట్టి 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో కొబ్బరి పాలు తిరగబడేంత వరకు కుక్ చేసుకోండి. గంట ముందు నానబెట్టుకున్న రైస్ని 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకుని కుక్ చేస్తే వేడి వేడి కొబ్బరి పాలు బిర్యానీ తయారైపోతుంది. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.